హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ tirupati వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. పార్ట్ వైజ్గా పెట్టాను. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. అలా అయితే మీకు పార్ట్ వైజ్గా అర్థమవుతుంది అనమాట. అండ్ మీరు కనుక మన ఛానల్కి కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక మన కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ వరకు చేరుతాయి. అండ్ మీ వాల్యుబుల్ కమెంట్ని కామెంట్ సెక్షన్లో యాడ్ చేయండి. అండ్ ఇప్పుడు మేము వెళ్తుంది శ్రీవారి పాదాల దగ్గరికి అనమాట. సో వెంకటేశ్వర స్వామి మొట్టమొదటిగా పాదం మోపిన చోటు అన్నమాట ఇది. సో ఇక్కడైతే మండపం ఇలా కనిపిస్తుంది కదా, ఇది అన్నది మనకు టెంపుల్ దగ్గర నుంచి కూడా కనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ నుంచి టెంపుల్ వ్యూ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అది ఫీల్ అయితే చాలా చెప్పగలుగుతాం, అంటే ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే మనము అక్కడ ఉండి ఫీల్ అయితేనే తెలుస్తుంది. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది శ్రీవారి పాదాలు అనమాట. సో ఇట్లా గ్లాస్ అయితే కవర్ చేశారనమాట. తులసి దళాలతో ఇట్లా మనము మొక్కుతుంటాం కదా, అండ్ పసుపు కుంకుమ ఇలాంటివి వేస్తుంటారు కాబట్టి అందుకోసమని ఇలా గ్లాస్ అయితే కవర్ చేశారు. అండ్ అంతకు అప్పట్లో అయితే కవర్ చేసి లేదంట. అంటే మా ఆయన మా పెళ్లి కాకముందుకు ఒకసారి వెళ్ళారనమాట, అప్పుడైతే ఇలా కవర్ చేసి లేదంట. సో డైరెక్ట్గా దేవుణ్ణి మంచిగా ముట్టుకొని పాదాలను ముట్టుకొని మొక్కుకొని రావచ్చు, అలా ఉండే అనమాట.
అండ్ ఇక్కడ చూస్తున్నారు
అప్పుడు కదా ఎంత బాగా కనిపిస్తుందో, ఇదంతా టెంపుల్ వ్యూ అనమాట. గోపురం ఇదంతా కూడా ఎంత బాగా కనిపిస్తుంది అంటే రోడ్డు కూడా అదంతా కూడా మంచి క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడైతే దేవుడికి మొక్కుకొని ఇలా చెట్టుకైతే కడుతున్నారు, ఉయ్యాలలాగా తొట్టెలు అంటారు కదా, అట్లా కడుతున్నారు అనమాట. అండ్ ఇక్కడ అండ్ ఇక్కడైతే దర్శనం అయితే చాలా బాగా జరిగిపోయింది అనమాట. అండ్ మేము వెళ్ళినప్పుడు ఎక్కడ చూడ రష్ ఉంటుంది. అండ్ మేము అందరం కిందకి దిగిన తర్వాత అక్కడ కొంచెం ఫ్రీగా ఉండే, ఇంకా మళ్ళీ వెళ్ళాలంటే ఇంకా టైం లేదనమాట. సో చెప్పాను కదా ముందు బ్లాగ్స్లో అయితే రిటర్న్ టికెట్ కన్ఫర్మ్ అయింది కాబట్టి మనకి అంత టైం లేదనేసి వీలైనవన్నీ చూసేసి వెళ్దామని అయితే వెళ్తున్నాం మేము. ఇంకేమేమి కవర్ చేస్తాం ఏంటన్నది అయితే ముందు ముందు చూస్తుంటారు. అండ్ ఇవైతే ఉడతలు అనమాట, అడవి ఉడతలు. ఇవి ఎక్కడ చూసినా కానీ చాలా ఉంటున్నాయి. వీటికి ఫీడింగ్ చేస్తున్నారు. ఏదైనా ఇస్తే తింటుంది అనమాట, మంచిగా చేతిలో పట్టుకొని ఇస్తే మంచిగా తీసుకొని తింటున్నాయి ఇవి. చాలా చోట్ల అయితే నేను చూశాను, పెద్దగా ఉన్నాయన్నమాట ఉడతలు. మామూలుగా మనకి కనిపించే వాటికంటే కూడా ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, కొంచెం కలర్ అది కూడా చేంజ్ ఉన్నాయి అనమాట. అండ్ ఇక్కడ నుంచి మేము శిలాతోరణంకి అయితే వెళ్తున్నాము. శిలాతోరణం అండ్ ఇంకా చక్రతీర్థం రెండు ఒక ఒక దగ్గరే ఉంటాయి కొంచెం ముందుకు వెళ్తే. బట్ మేము చక్రతీర్థంకి వెళ్ళలేదు, ఓన్లీ శిలాతోరణం చూసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ పార్క్ లాగా ఉంది. సో వెళ్ళింది ఏదైనా సరే పూర్తిగా చూద్దాం అనేసి మేము అనుకున్నాం అనమాట. సో ఈ పార్క్ అనేది ఇదంతా కూడా కవర్ చేద్దాం అనేసి ఏమేమి ఉంది ఏంటనేది అయితే ఇక్కడ చూపించేస్తున్నాను మీకు. ముందుగా అయితే వినాయక స్వామిని అయితే పెట్టారు, చూసారు కదా ఎంత బాగున్నారో. స్వామికి మొక్కుకొని ఇంకా ముందుకు వెళ్తుంటే మనకు అన్నీ కూడా దశావతారాలు ఉంటాయి అన్నమాట. వెంకటేశ్వర స్వామి అంటే విష్ణుమూర్తి ద దశావతారాలు అనమాట. వెంకటేశ్వర స్వామి అనేది ఆ విష్ణుమూర్తి అన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే దశావతారాలు అన్నవి స్వామివారు ఎప్పుడు ఏ అవతారంలో రావాలో ఆ అవతారం ఎత్తినప్పుడు ఉన్న ఇవన్నీ కూడా ఇక్కడ మనకి చూపిస్తున్నారు అనమాట, విగ్రహాలు లాగా కట్టి. అండ్ ఒక్కొక్కటి కూడా ఏమేం పేర్లు అన్నీ కూడా క్లియర్గా అయితే మనకి రాసున్నాయి. ఇదంతా కూడా గార్డెన్ అంతా కూడా చాలా బాగుంది నీట్గా. అండ్ గ్రీనరీ తోటి ఇవన్నీ కూడా మనకు ఒక థీమ్ లాగా అయితే పెట్టారనమాట. సో అవన్నీ చూసుకుంటూ వెళ్ళామన్నమాట మేము. మనకి చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్క విగ్రహం అనేది పెడుతూ ఉన్నారు. వెళ్తూ ఉంటే చుట్టూ గార్డెన్ చిన్నగా ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ అయితే చాలా ఉంది. అన్ని దేవుళ్ళ సంబంధించిన విగ్రహాలు, అమ్మవార్ల విగ్రహాలు ఇవన్నీ కూడా మనకి ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా ఇక్కడ. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ చక్రతీర్థం అనేది విష్ణుమూర్తి చక్రంతో చక్రం వేయడం వల్ల, అంటే విష్ణు చక్రం వేయడం వల్ల అది ఏర్పడిందని అయితే ఒక స్టోరీ ఉందన్నమాట. సో అది నేను కవర్ చేయలేకపోయాను. బట్ ఇక్కడ శిలాతోరణం అయితే మేము వెళ్ళామన్నమాట. సో శిలాతోరణం అయితే నేను కళ్ళారా చూసాను, ఎంత బాగుందంటే అది మనం ఫీల్ అయితేనే తెలుస్తుంది. ఏంటంటే మనకి వీడియోస్లో అందులో అంతా ఏమైనా కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ అక్కడైతే ఎంత అద్భుతంగా ఉందో, కళ్ళకి పండుగగా అయితే ఉందన్నమాట. అదేంటంటే స్వామివారు అక్కడ శిలగా మారారని అయితే ఒక స్టోరీ ఉంది. అండ్ ఇంకా చాలా స్టోరీస్ అయితే ఉన్నాయి వాటి గురించి. అక్కడ ఉన్న స్థల పురాణంలో బోర్డ్స్ అయితే ఉంటాయన్నమాట, మనకి ఎక్కడ ఏం జరిగింది ఏంటనేది. ఈ ఏడు కొండల పైన అయితే మాత్రం ఎన్నో అద్భుతాలు ఉన్నాయండి. ప్రతి ఒక్క ప్లేస్కి ప్రతి ఒక్క హిస్టరీ అయితే ఉంది, దానికి సంబంధించిన ఒక స్టోరీ ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, లక్ష్మీదేవి దగ్గర అయితే మా పిల్లలిద్దరూ నిల్చొని ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇదంతా కూడా ఇంకా ఏమన్నా విగ్రహాలు కడుతున్నారు కావచ్చు, కొంచెం అయితే కొన్ని పెట్టి లేవు. అండ్ ఇవన్నీ చూస్తున్నారు కదా, అన్నీ కూడా ప్రతి ఒక్క దేవుడి విగ్రహం, వాళ్ళ అవతారాలు ఇవన్నీ కూడా క్లియర్గా అయితే డిస్ప్లే చేశారనమాట. ఇక్కడ గరుడు గరుడ్మంతుడు ఉన్నారు చూసారు కదా. సో ఇలా అన్నీ కూడా ఎంత బాగున్నాయంటే విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే మన వినాయక స్వామి అవతారాలు కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క నేమ్తో అయితే ఉంది. ఇవన్నీ కూడా వినాయక స్వామి అవతారాలే అనమాట. చూస్తున్నారు కదా ఇదంతా కూడా. అండ్ ఇక్కడ ఏంటంటే కొన్ని రాళ్ళపైన రాళ్ళు పెట్టి ఇట్లా ఇల్లు కడతారు కదా, ఆ టైప్లో అయితే పెట్టారనమాట. కొంచెం మేము కూడా కొంచెం సేపు అట్లా టైం స్పెండ్ చేసాము అక్కడ పెట్టి, అలా రాళ్ళు పెట్టడం అలాగా ఏదో ఇల్లు కడతారు అట్లా అంటుంటారు స్టోరీ అయితే. బట్ మేము అలా పెట్టి చూద్దాం అనేసి అయితే పెట్టామన్నమాట. ఇంకా నేను పెట్టాను, మా మమ్మీ పెట్టింది. ఇదంతా కూడా రాళ్ళు అన్నవి ఒకటి పైన ఒకటి పెడుతుంటారు. ఇక్కడ చూసిందైతే చాలా తక్కువ, బట్ మేము తర్వాత వెళ్ళే ప్లేస్లో అయితే మీకు చూపిస్తాను. నేనైతే లిటరలీ షాక్ అయిపోయాను అనమాట, అంత పెద్ద పెద్ద రాళ్ళతో అయితే కట్టారనమాట. నేను చూపిస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను అవన్నీ పెట్టి అలా ఒక క్లిప్పింగ్ అయితే తీసుకున్నాను అనమాట. అది పడిపోకుండా పెట్టడము అట్లా మనకు చిన్న సంతోషాలు అంతే, అది అదేదో అయిపోతుందని కాదు, అదొక నమ్మకం అంతే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది శిలాతోరణం దగ్గర స్థల పురాణం బోర్డులు అనమాట. ఇదంతా కూడా ప్లేస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంటుంది. ఇక్కడ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చదవచ్చు, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. ఇంకా ఇందులో ఏంటంటే లాంగ్వేజ్లో కూడా పెట్టారనమాట, తెలుగులో, హిందీలో అట్లా పెట్టారనమాట, ఇంగ్లీష్లో. ఇంకా వెళ్తుంటే చూస్తున్నారు కదా, ఇదే శిలాతోరణం అనమాట. ఏంటంటే ఒకటే శిల అంటే ఒకటే రాయి అన్నది అతుక్కొని ఉంటుంది అనమాట. ఇంకొక రాయి ఇంకొక రాయి రెండు కూడా కనెక్షన్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆ స్వామివారు శిలగా మారారని కూడా ఉంది స్టోరీ అన్నది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అది శిలాతోరణం. ఎంత అద్భుతంగా ఉందంటే ఈ వీడియోలో కంటే కూడా చాలా అందంగా ఉంది. నాకైతే చాలా నచ్చింది అనమాట. అక్కడ నుంచి రావాలని కూడా అనిపించలేదు, అంత బాగుందన్నమాట. ఇదంతా కూడా చూస్తున్నారు కదా, పెద్దగా ఉంది ఈ వీడియో. మనం నిల్చుంటే అయితే అది ఎంత పెద్దగా ఉందన్నది మనకు తెలుస్తుంది. దాని ముందు నిల్చుంటే చాలా పెద్దగా ఉందన్నమాట. చాలా చాలా జనాలు అయితే వచ్చారనమాట అక్కడ. అంతకుముందు ఈ ప్లేసెస్ ఏంటి ఏందన్నది మనకి తెలియదు కాబట్టి వెళ్ళగలేకపోయాము. బట్ ఇప్పుడు తెలుస్తుంది, అవగాహన వస్తుంది కాబట్టి మనం చూస్తూ ఉన్నాము. చుట్టూ ఉన్న ప్లేసెస్ కూడా కవర్ చేసుకొని రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే రాబోతుంది. చూడాలనుకుంటే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. Thank you for watching. Govinda Govinda.